హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ వీడియోస్ అయితే చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ అండి, అందరూ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని కూడా మీరు ఎంకరేజ్ చేసి ఇంకా మంచి మంచి మరెన్నో వీడియోస్ మేము తీయాలని మీ సపోర్ట్ ద్వారా మేము ఎంతగానో ముందుకెళ్ళాలని ఎంతగానో ఆశపడుతున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో పచ్చిమిర్చి పచ్చడి చేస్తాను, నా స్టైల్లో, నా పద్ధతిలో. మీరు కూడా నాలాగే చేసే పని అయితే కామెంట్ చేయండి. పచ్చిమిర్చి పచ్చడి చేసుకున్నాము. పచ్చిమిర్చి పచ్చడికి ఏమేమి వేసుకొని చేసుకుంటాం, నాటుగా అంటే జీలకర్ర ధనియాలు ఏమీ లేకుండా నాటుగా పచ్చడి చేస్తాను అనమాట. టమోటాలు కోసేసుకున్నాను. కనబడుతుందా? టమోటాలు, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు వేసి మొత్తం వేపేసుకొని దంచేసుకుంటే పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిపోద్ది. అండ్ ధనియాలు జీలకర్ర వేసుకోకుండానే వేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది, నాటుగా ఉంటుంది. పచ్చడికి నూనె పోసేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేపాలంటేనే భయం ఉంది నాకు, ఎక్కడ పగిలి పైన పడతాయని.
చాలా భయంగా వేస్తాను, పైన పడిపోతుందని. ఇప్పుడు టమాటా వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయ కొంతమంది, చాలా మంది తినరు, మేము కూడా తినము. కానీ కొంతమంది ఏం చెప్తున్నారు అంటే తింటే కొంతమంది హార్ట్కి మంచిదని చెప్తున్నారు. ఎక్కువ తినకూడదు, అసలు తినకుండా ఉండకూడదు అని చెప్తున్నారు. అందుకని ఇప్పుడిప్పుడు కొంచెం అలవాటు చేసుకుంటా ఉన్నాము మేము. టమాటాలు బాగా నూనెలో ఉడకబెట్టేస్తున్నాను. జీలకర్ర, ధనియాలు నేను ఏమీ వేయట్లేదు, అట్లా వేస్తున్నాను.
టమాటాలు.
వేస్తున్నా. రే నాన్నకు పీట తెచ్చిరా. తొక్కుతారా నాయన? గిన్నె సరిపోద్దా? ఏందదే? ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయల పచ్చడి రెడీ అయిపోయింది. మాకు పనులు చేసే వాళ్ళు ఎక్కువగా ఉండరు. పనులు కానీ మీకు జరగకపోతే మా ఊళ్ళో వచ్చి తీసుకోపోండి. నీట్గా పని చేసి పెట్టేస్తారు మీకు. కష్టపడి దంచుకున్న పచ్చడి రోలు కింద పడిపోయిందని సిగం ఎక్కేసింది మాకు. ఆ? అన్నం వేస్తా. రోజు రోట్లో పచ్చట్లో, రోటి పచ్చట్లు, ఛీ, రోట్లో పచ్చడి తీసేసిన రోట్లో అన్నం కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా తినే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. పెద్దవాళ్ళ కాలం పద్ధతులే వేరబ్బా.
సరిపోద్దిలే. అలా తినడంలో రుచి ఇంక దేంట్లో రాదండి. బాండల్లో అటికలో ఊడ్చుకొని తింటారు కదా లాస్ట్లో, అట్లా తినకూడదు అంటారు, కానీ అట్లా తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అట్లా ఊడ్చుకొని తింటే ఆ సంసారం ఊడ్చేసినట్టు అయిపోద్దంట. అట్లా తినకూడదు అంటారు, కానీ అట్లా తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. చాలులే, సరిపోద్ది అంటే వేపించేసుకుంటివి, మళ్ళీ వేసుకుంటాం దాంట్లో పచ్చడి.
<laughs>
తినే.
ప్లేట్ తీసుకో.
తినరా తినరా. చేతిలో ముద్ద పెడుతుంది, ఒక పక్క చేతిలో ఫోను.
గిన్నె గిన్నె.
ఫ్రెండ్స్, ఇట్లా తినడం వల్ల చాలా టేస్టీగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా తినే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. Thank you friends. Video చూసిన వాళ్ళందరికీ మా ఛానల్లో వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి అందరికీ. మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, మేము కొత్త వాళ్ళం కదా. Okay friends, bye friends.